భద్రాచలంలో ట్రాక్టర్ల యాజమానులకు డ్రైవర్లకు ప్రమాదాలపై అవగాహన కల్పించడంతో పాటు రేడియం స్టిక్కర్లు లేని ట్రాక్టర్లకు రేడియం స్టిక్కర్లు వేయించిన అనంతరం ఏఎస్పీ పంకజ్ పారితోష్ మీడియాతో మాట్లాడడం జరిగింది వాహనదారులంతా తప్పకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి లేకపోతే చర్యలు తప్పవని సూచించిన ఏఎస్పి ఈ కార్యక్రమంలో సిఐ నాగరాజు రెడ్డి ఎస్ఐ విఎన్ రావు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు మనంకి ఇది లక్ష ఇది ఎనీ ట్రాక్టర్ ట్రాలీ దెన్ ట్రక్ ఫోర్ వీలర్స్ హెవీ వెహికల్స్ ఇది నైట్ టైంకి చాలా ఇది ప్రాబ్లం వస్తుంది టూ వీలర్స్ మోటార్ సైకిల్ మీద ఎవరు ఎవరు ట్రావెల్ చేస్తున్నారు ఎవరు డ్రైస్ చేస్తున్నారు ఆకి విజిబిలిటీ ఏం లేదు అది బికాజ్ బ్యాక్ సైడ్ ఇది లైట్ పని చేయట్లేదు దెన్ ఎనీ రేడియం స్టిక్కర్ అవైలబుల్ లేదు సో ఇది విత్ ద సపోర్ట్ ఆఫ్ ఆర్టీఓ ఆఫీస్ ఈరోజు మనం థర్టీ ట్రాక్టర్ ఇది ఐడెంటిఫై చేసాము అండ్ వీ హుట్ రేడియం స్టిక్కర్ ఆన్ ఆల్ ద సైడ్స్ ఫ్రంట్ సైడ్ ఇది వైట్ కలర్ స్టిక్కర్ విచ్ విల్ బి రేడియం స్టిక్కర్ విచ్ విల్ బి విజుబల్ ఇన్ ద నైట్ అవర్స్ దెన్ సైడ్కి యెల్లో కలర్ స్టిక్కర్ అండ్ బ్యాక్ సైడ్కి రెడ్ కలర్ స్టిక్కర్ సో ఈ నైట్ టైమ్కి ఇది ఈవెన్ ఇఫ్ లైట్ ఆఫ్ ద వెహికల్ ఇస్ నాట్ వర్కింగ్ దెన్ విత్ ద హెల్ప్ ఆఫ్ రేడియం స్టిక్కర్ ద టూ వీలర్స్ ఆర్ ఫోర్ ఫోర్ వీలర్స్ డ్రైవర్ దే క్యాన్ నో దట్ దర్ ఈస్ వన్ వెహికల్ విచ్ ఈస్ స్టాండింగ్ ఆర్ విచ్ ఈస్ మూవింగ్ ఇన్ ఆపోజిట్ డైరెక్షన్ ఆర్ గోయింగ్ ఇన్ ద సేమ్ డైరెక్షన్ సో ఒక ఐడియా వస్తుంది సో అండ్ నేను అందరికీ ఇది భద్రాచలం సబ్ డివిజన్లో మొత్తం అందరికీ అప్పీల్ చేస్తున్నాము ఇది ప్లీజ్ ఇది కోఆపరేట్ చేయండి ఇది మీ కోసం ఇది బికాజ్ రోడ్ యాక్సిడెంట్లో తెలంగాణలో చాలామంది చనిపోతారు అది రీసెంట్ సర్వేలో కూడా మనం తెలంగాణలో నియర్ అబౌట్ సిక్స్ ఉంది రేట్ సో అది చాలా ఎక్కువ ఉంది కంపేర్డ్ టు అదర్ స్టేట్స్ సో వీ రిక్వెస్ట్ లోకల్ పీపుల్ ప్లీజ్ హెల్ప్ అండ్ ప్లీజ్ ఎనీ ఎనీ లారీ డ్రైవర్ ఉన్నారు ఓనర్ ఉన్నారు లారీ అసోసియేషన్ అండ్ ట్రక్ అసోసియేషన్ అందరికీ అప్పీల్ చేస్తున్నాము ప్లీజ్ కోఆపరేట్ అండ్ గో టు నియరెస్ట్ ఆర్టీఓ ఆర్టీఓ ఆఫీస్ అండ్ పర్చేజ్ ఇది కాస్ట్ చాలా తక్కువ ఉంది త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇది ఏం లేదు ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఆల్ సైడ్ దే ఆర్ కవరింగ్ విత్ రేడియం స్టిక్కర్స్ so uh, please go to the nearest rto office and uh, you um, make sure that uh, these all type of radium stickers are pasted on your vehicles badrachalam local people drive because of drunken drive we are losing so many lives uh, in badrachalam also last year we lost uh, three four lives due to uh, drunken drive and also uh, here only near godavari bridge uh, there was one speed breaker that is removed now because of that also and pe uh, people were driving uh, in drunken condition because of that we lost uh, 3 4 lives so I, I request all people please cooperate this year i don't want any loss of life in road accident especially in vadarachalam subdivision एंड सो प्लीजू ना ड्रैव इन रंक एंड कंडीशन इंका इधी एन इयर्स की लाइद चिंल की वी डू नाट अलाउ देम टू ड्रैव बिकाजी माइनस ड्रैविंग अदी रिस्की उ दौंट नोट प्रॉपर ड्रैवंग दे आर्ट अवेर अबउट रूल्स सो बिकाजफ् दसो पीपल हू आर् इनोसेंट पीपल हू आर् वाकिकिंग आ रोड आके प्रॉब्लम अस्ते so they are hitting uh, old age people or uh, ladies who are just walking on the road and because of others mistake uh, others are losing life so that is uh, means uh, not at all acceptable and we are taking all possible measure అండ్ వెహికల్స్ విదౌట్ నంబర్ ప్లేట్ అండ్ నైట్ టైమ్ ఎస్పెషలీ ఆఫ్టర్ టెన్ ఓ క్లాక్ లెవెన్ ఓ క్లాక్ పీపుల్ ఆర్ రూమింగ్ ఆన్ ద రోడ్ విదౌట్ ఎనీ రీజన్ ఎస్పెషలీ కాలేజెస్ స్టూడెంట్ దే డూయింగ్ ర్యాష్ డ్రైవింగ్ చాలా కంప్లైంట్ వస్తుంది సో వీఆర్ టేకింగ్ అండ్ నైట్ టైం పెట్రోలింగ్ నేను కూడా చేస్తాను అండ్ వీఆర్ ట్రైంగ్ టు స్టాప్ దిమ్ Uh, but we can't chase them that is one restriction we can't chase them because uh, while chasing it may lead to an accident so we are appealing uh, please don't do in the night hours rash driving because of your mistake other innocent people are suffering and we do not want any loss of life in road accident because this is I mean, easily avoidable so please take all necessary precautions